Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో కియా కార్లో ఎన్ని కార్స్ వచ్చినా కానీ ఎంత సక్సెస్ అయ్యాయో మనందరికైతే తెలిసిందే. అయితే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ కియా క్యారెన్స్ క్లావిస్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. సో దీని ఫ్యూచర్స్ ఏంటి, మరి ఎలా ఉన్నాయి, అదేవిధంగా మైలేజ్ ఏంటి, ప్రైస్ ఏంటి, సో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎందుకంటే మన కియా కార్లో ఇండియాలో ఎన్ని సేల్స్ అవుతున్నాయి, లాస్ట్ మంత్ కూడా ఎన్ని లక్షలు సేల్స్ అయ్యాయి అని అయితే చాలా వైరల్ అయితే అయ్యింది. సో కియా కార్స్ అంతా సక్సెస్ అయ్యాయి కాబట్టి మరి ఈ క్లావిన్స్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే వివరాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సేల్స్ మ్యాన్ శివ గారు అయితే ఉన్నారు. Hi bro.
Hi అండి.
సో ఒక్కసారి మాకు ఈ క్లావిన్స్ అసలు ఫ్యూచర్స్ ఏంటి అండ్ ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు ఒక్కసారి మాకు మా వ్యూయర్స్ కోసం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి bro.
So hi everyone and Wolf Telugu channel subscribers and audience అందరికీ hi, thank you very much. So నేను ఇక్కడ మలికియా కూకట్పల్లిలో సేల్స్ టీమ్ నుంచి అండ్ క్యారెన్స్ గురించి చెప్పాలి, క్యారెన్స్ క్లావిస్ గురించి చెప్పాలి అంటే ఫస్ట్ ఒక 1 మినిట్లో I tell you history behind this. ఇంతకుముందు మనకి, ఇంతకుముందు అండి ప్రజెంట్ కూడా క్యారెన్స్ అనే వెహికల్ ఉందన్నమాట. క్యారెన్స్ మనకి 2022లో లాంచ్ చేశారు. లాంచ్ అయిన next within a year shortest time పీరియడ్లో మనకి 2 lakh vehicle sale అయిన ఫస్ట్ వెహికల్ ఇది. ఇండియాలో the best వెహికల్గా, ఫ్యామిలీ వెహికల్గా, 7 సీటర్ అండ్ 6 సీటర్గా అవైలబుల్ ఉండి 2 lakh vehicles sale అయిన ఫస్ట్ వెహికల్ క్యారెన్స్. అండ్ ఇది చూసుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ 23 తర్వాత కూడా కంటిన్యూ అవుతూనే ఉంది, ఆ లెగసీ మెయింటైన్ చేస్తూనే ఉంది. అండ్ మార్కెట్లో చాలా వెహికల్స్ ఉన్నాయి మనకి, 7 సీటర్ 6 సీటర్ ఆప్షన్స్ ఉన్నాయి. స్టిల్ డీజిల్ వేరియంట్ని కంటిన్యూ చేస్తున్న వన్ అండ్ ఓన్లీ వెహికల్ క్యారెన్స్. ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్ అయిన క్యారెన్స్ వెహికల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి కియా ఏం చేశారంటే, కస్టమర్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఏం కోరుకుంటున్నారు, ఫ్యామిలీ కస్టమర్స్కి ఇంకేం కావాలి, what they are looking for. So అలాంటి ఫీచర్స్ అన్ని టెక్నాలజీని తీసుకొచ్చి క్యారెన్స్ క్లావిస్గా అయితే మన ముందు తీసుకొచ్చేసారు.
రీసెంట్ గానే మన దగ్గర మన షోరూమ్ లో లాంచ్ చేశారు. అండ్ 23rd మే రోజున ప్రైస్ కూడా రివీల్ అయింది.
సో ఓకే బ్రో, ప్రైస్ అన్నారు కాబట్టి మనం ఆ ప్రైస్ డీటెయిల్స్, మైలేజ్ డీటెయిల్స్ అన్ని మనం అయితే చివర్లో చూద్దాము. అండ్ ఒక్కసారి మనకి అంటే ఈ లైటింగ్ గురించి కానివ్వండి, అంటే ఇంతకు ముందున్న జనరేషన్ కి ఇప్పుడున్న జనరేషన్ కి ఈ లైటింగ్ డిఫరెన్స్ కానివ్వండి, అదే విధంగా మనకి లోపల ఉన్న ఇంజన్ కానివ్వండి, సో పూర్తిగా అసలు ఏంటి డిఫరెన్స్ అండ్ మనకి దానికి దీనికి ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది, కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది అనేది ఒకసారి చూపించండి.
తప్పకుండా అండి. సో మనకి ప్రజెంట్ లేటెస్ట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఎవరు చూసినా కూడా మనకి మోడర్న్ లైఫ్ స్టైల్ కి చేంజ్ అయ్యారు. మనం ఎనీ విలేజ్కి వెళ్ళినా సరే మీకు ఇంతకుముందు ఉన్న కన్స్ట్రక్షన్స్ కి ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్ కి చాలా తేడా ఉంటుంది. కంప్లీట్ మోడర్నైజ్డ్. సో వెహికల్ కూడా అంతే, కంప్లీట్ ఇప్పుడు ఉన్న జనరేషన్ కి సెట్ అయ్యేలాగా మోడర్నైజ్డ్ డిజైన్స్ కానీ లుక్ కానీ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ లో చూసుకుంటే మనకి గ్రిల్ కంప్లీట్ గా చేంజ్ చేశారు. So it is a complete new product. మనకి క్యారెన్స్ క్లావిస్ అనేది ఒక new product. This is tiger face grille అనమాట. అండ్ బోల్డ్ లుక్ ఉంటుంది ఈ కార్ కి. నెక్స్ట్ ఇవి DRLs, LED DRLs with triple LED head lamps with MFR technology ఇవ్వడం జరిగింది. సో లైటింగ్ అనేది మనకి ఫోకస్డ్ గా ఉంటుంది, డిస్టెన్స్ ఎక్కువ వస్తుంది, క్లియర్ గా విజన్ కనిపిస్తుంది. నైట్ డ్రైవ్ లో నెక్స్ట్ లెవెల్ సేఫ్టీతో మీరు పీస్ఫుల్ గా డ్రైవ్ చేయొచ్చు. Coming to front skid plates కానివ్వండి, రియర్ స్కిడ్ ప్లేట్స్ కానివ్వండి, ఇన్బిల్ట్ వస్తున్నాయి. అండ్ మనకి మీరే చెప్పొచ్చు, ఇందులో ఒక మెటాలిక్ ఫినిష్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక బ్యూటిఫుల్ షైనింగ్ లుక్ తో పాటు ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ మీరు కార్ లో చూడొచ్చు, ఇది టాప్ ఎండ్ వేరియంట్ ఇది. సో ఇది వచ్చేసి మనకి front parking sensors, rear parking sensors, 360 degree camera, level 2 ADAS technology ఇవన్నీ కూడా ఈ కార్ లో ఇవ్వడం జరిగింది. ఈ కార్ ఇంజన్ ఆప్షన్స్ వచ్చేసి మనకి త్రీ వేరియంట్స్ లో అవైలబుల్ ఉంది. 1.5 natural aspirated turbo, 1.5 natural aspirated engine petrol engine and 1.5 turbo petrol engine. Next 1.5 diesel VGT టెక్నాలజీతో అయితే లభ్యమవుతుంది మనకి.
సో ఇప్పుడు పెట్రోల్ ఎలా ఉంటుంది బ్రో ఇది నార్మల్ గా? అంటే మిగతా మిగతా కార్స్ కి దీనికి డిఫరెంట్ ఏంటి పెట్రోల్ విషయంలో?
సో కియా ఎప్పుడైనా సరే మార్కెట్లో ఒక ప్రోడక్ట్ తీసుకొస్తుంది అంటేనే something different, something new, next level టెక్నాలజీని అయితే ఇన్బిల్డ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఉన్న ఇంజిన్ ని ఇంకా రిఫైన్డ్ ఇంజిన్ చేశారు అండ్ పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేశారు. ఇంజిన్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది. Even I'm excited, test drive vehicle ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు టెస్ట్ డ్రైవ్ చేయాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అండ్ 1.5 diesel engine available ఉన్న ఈ సెగ్మెంట్ లో one and only car Carens Clavis, 7 seater and 6 seater segment లో.
ఒక్కసారి మనం లోపల కూడా చూద్దాం ఫ్యూచర్స్ ఏ విధంగా ఉన్నాయి. అండ్ మనకి ఆ స్క్రీనింగ్ కానివ్వండి, 360 డిగ్రీస్ అంటున్నారు కాబట్టి మరి లోపల ఏ విధంగా కనిపిస్తుంది అనేది కూడా ఒకసారి మనం లోపలికి అయితే వెళ్ళి చూద్దాము.
ఎస్. సో సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే మనకి Carens Clavis length పెరిగింది, 4550 mm అయితే లెంత్ వచ్చేసింది. కంపారిటివ్లీ బిఫోర్ క్యారెన్స్ ఇది 10 mm లెంత్ పెరిగింది. సో ఆబ్వియస్గా మనకి ఇన్సైడ్ క్యాబిన్ రూమ్ కానీ, క్యాబిన్ స్పేస్ కానీ, లెగ్ రూమ్ కానీ ఆటోమేటిక్గా మనకి ఇంక్రీజ్ అవుతుంది. Next coming to this wheel size చూసుకుంటే మనకి 17 ఇంచెస్ వీల్ సైజ్ ఇవ్వడం జరిగింది అనమాట. సో 17 ఇంచెస్ వీల్ సైజ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే, సో హవెవర్ మనకి క్యారెన్స్ క్లావిస్ అంటేనే ఫ్యామిలీ ట్రిప్స్, లాంగ్ డ్రైవ్స్, ట్రావెలింగ్కి చాలా యూజ్ అవుతుంది. బిగ్గర్ వీల్స్ మనకి లాంగ్ జర్నీ చేయడానికి చాలా సపోర్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ 17 ఇంచెస్ వీల్ ఇవ్వడం వల్ల, ఈ క్యారెక్టర్ లైన్స్ వల్ల ఈ కార్ ఎంపీవీ అయినా సరే మనకి ఒక ఎస్యూవి లుక్ వస్తుంది అనమాట. సో మీరే కామెంట్ చేయండి, ఇది ఎస్యూవి లుక్ లో ఉందా, ఎంపీవీ లుక్ లో ఉందా? సో మనం క్యారెన్స్ క్లావిస్ లో రేర్ సీటింగ్ ఎలా ఉంది, ఇంటీరియర్ ఎలా ఉంది, let's check it out. Complete premium అయితే టెక్స్చర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు సాఫ్ట్ టచ్ వస్తుంది, లెదరెట్ ఫినిషింగ్ అండ్ ఇన్బిల్ట్ మనకి రేర్ సన్షేడ్ కర్టెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. Okay, you can use it. Coming to music system, Carens క్లావిస్లో మనకి Bose 8 speakers, Bose premium 8 speakers music system ఇవ్వడం జరిగింది. లాంగ్ జర్నీ చేసేటప్పుడు you will enjoy a lot. And as I told you, మనకి ఇంటీరియర్ అంతా కూడా చేంజ్ అయిందని చెప్పాను కదా, కంప్లీట్ టెక్స్చర్ చేంజ్ అయిపోయింది అండ్ ప్రీమియం లుక్ అయితే తీసుకురావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్ గా texture has been changed and అన్ని సీట్స్ కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది. రేర్ సీటింగ్ కూర్చున్న వాళ్ళు హవెవర్ బాసీ మోడ్ లో ఉంటారు and they want to adjust this seat. దీనికి ఇక్కడ వాకిన్ లివర్ అని ఇవ్వడం జరిగింది. ఈ లివర్ ద్వారా మనం ప్యాసింజర్ సైడ్ సీట్ ఏదైతే ఉందో మనం మూవ్ చేసుకోవచ్చు. Lot of space inside. So మనకి ఇక్కడ అడ్జస్టబుల్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నా, ఆఫీస్కి వెళ్ళే వర్క్ ఉన్నా సరే, you can do it on the go. ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ రేర్ సీటింగ్లో మనకి armrest is available. And కంప్లీట్గా క్యారెన్స్ క్లావిస్లో అయితే కంప్లీట్ మనకి చాలా స్పేషియస్ ఉంటుంది ఇంటీరియర్ అంతా కూడా. మనకు ఈ కార్లో సన్ రూఫ్ ఇవ్వడం జరిగింది. మరి ఏసీ వెంట్స్ ఎలా అనుకుంటున్నారా? సైడ్లో ఇవ్వడం జరిగింది. So no need to worry, cabin మొత్తం మనకి చిల్ అవుతుంది. ఫ్రంట్లో మనకి వెంటిలేషన్ ఉంటుంది, సైడ్కి ఇవ్వడం జరిగింది. అండ్ రియర్ కూడా ventilation is available on the roof.
ఇక్కడ చూసుకుంటే మనకి we can adjust the AC speed, fan speed set చేసుకోవచ్చు. అండ్ సి టైప్ పోర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హోల్డర్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఈ సీట్స్ మనకి sliding and recline option is also there. So long journey చేసినప్పుడు పీస్ఫుల్గా ట్రావెల్ చేయొచ్చు. మెయిన్గా ఇది ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో, 7 మెంబర్స్, 6 మెంబర్స్ ఉండి పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ సీటింగ్ అనేది చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. You can check it here also. చూసారు కదా, లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇంత రిక్లైన్ ఉన్నప్పుడు ఇంకెవరైనా టైర్డ్ అవుతారా?
సో ఇప్పుడు మరి వెనక్కి ఎలా వెళ్ళాలి? ఎందుకంటే సీట్స్ అడ్డం ఉన్నాయి కాబట్టి మనకి వెళ్ళడానికి మరి ఎలా ఉంటుంది, దీనికి సిస్టమ్ ఎలా ఉంది?
రైట్. సో ఇందులో మనకి ఈ సైడ్ వచ్చేసి మాన్యువల్ గా మనం సీట్ ఫోల్డ్ చేసుకొని రేర్ సీటింగ్ వెళ్ళొచ్చు. అండ్ ఇందులో మనకి electrical one touch tumble seat ఉంటుంది. మీరు చేయబెట్టిన దాని పక్కన అటు సైడ్ ఒక బటన్ ఉంటుంది.
ఓకే.
జస్ట్ వన్ ట్యాప్ క్లిక్ చేశారంటే ఫోల్డ్ అయిపోతుంది. We'll check first manual. Just ఇలా లివర్ పుల్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే, చాలా ఈజీగా ఉంది.
నెక్స్ట్ చాలా ఈజీ ఉంటుంది. And that's it.
Yeah, super.
Comfortable చూసుకుంటే క్యారెన్స్ ఎందుకు వచ్చి రిలీజ్ చేసిన 1 ఇయర్లోనే 2 lakh customers ఎందుకు పర్చేస్ చేశారంటే just because of this leg room ఉంటుందండి రియర్లో. జనరల్గా 7 సీటర్ 6 సీటర్ అంటేనే రేర్ సీటింగ్ అంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. బట్ ఈ కార్లో మీరు లైవ్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఒకసారి నేను వచ్చాక మీరు కూడా కూర్చుందరు కానీ.
ఓకే.
సో కంప్లీట్గా చాలా లెగ్ రూమ్ వస్తుంది. So you can get the clear. So ఈ సీటింగ్ అనేది ఏదైతే ఉంటుందో మనకి స్లైడింగ్ ఆప్షన్ ఇవ్వడం వల్ల ఆ లెగ్ రూమ్ మనం ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అండ్ సీటింగ్ చూసుకున్నా ప్లస్ మనకు వెంటిలేషన్ చూసినా, దాంతోపాటు క్యాబిన్ అనేది సఫికేషన్ అవ్వకుండా C to D pillar కూడా window, so day light opening అనేది ఇవ్వడం జరిగింది.
yeah
క్యాబిన్ లైట్ కార్లోకి వస్తుంది. వెనుక కూర్చున్న వాళ్ళకి ఒక సఫికేషన్ అనే ఫీలింగ్ అనేది ఉండదు.
యా యా చూసారు కదా ఎలా ఉందో. మనకి ఇది వచ్చేసి అయితే ఒక సెకండ్ రో అని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇది ఓవరాల్ గా వచ్చేసి అయితే 7 సీటర్స్, కానీ ఫీలింగ్ మాత్రం చాలా క్లాసిక్ గా, ఎంత ప్రీమియం గా, ఎంత బాగుందంటే అసలు చాలా బాగా ఫీల్ కావచ్చు. ఎంత ఫీల్ కూడా ఉందంటే ఇందులో మనకి సీట్ కానివ్వండి, అదే విధంగా అంటే మనకి ఇక్కడ ముగ్గురు అయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్ గా అయితే కూర్చోవచ్చు కంఫర్టబుల్ గా. అండ్ మనకి ఇందులో మెయిన్ ఇది కూడా ఇచ్చారు కాబట్టి ఇది కూడా మనకు ఒకటి చాలా బాగుంది. అదే విధంగా ఏసీ, సో ఇక్కడ మనము అడ్జస్టబుల్ కూడా చేసుకోవచ్చు. అదే విధంగా మనకి వెనక సైడ్ చూసుకుంటే కనుక ఇంకిద్దరు కంఫర్టబుల్ గా కూర్చునే విధంగా అయితే ఇచ్చారు. అంటే మనలాంటి వాళ్ళైతే ఇంకా ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు కూడా వేసుకుని వెళ్తారు కాబట్టి సో ఇది 7 సీటర్ కాకుండా మనం 8 సీటర్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వెనక కూడా అంత కంఫర్టబుల్ ఉంది. అండ్ మనకి ఇక్కడ కూడా చాలా కంఫర్టబుల్ ఉంది. ఇందులో కూడా ముగ్గురు అయితే చాలా కంఫర్ట్ గా కూర్చోవచ్చు. సో ఓవరాల్ గా మనం అయితే చూసుకున్నట్లయితే కనుక చాలా బెస్ట్ అండ్ కంఫర్టబుల్ గా అయితే ఉందనుకోవచ్చు.
రేర్ సీటింగ్ లో మనకి ఛార్జింగ్ పోర్ట్స్ అయితే రెండు వైపులా ఇవ్వడం జరిగింది, C type charging ports. So వెనకాల కూర్చున్న వాళ్ళు no need to worry, AC is there, charging ports available ఉన్నాయి, లెగ్ రూమ్ ఉంది, spacious cabin is there. And మనకి సీట్ కూడా రిక్లైన్ అయ్యి ఉంది ఆల్రెడీ. సో పీస్ఫుల్ గా లాంగ్ డ్రైవ్ చేయొచ్చు. కొంతమంది కస్టమర్స్ అయితే వచ్చి అదే అంటున్నారు, మొన్న లాంచ్ అయినప్పుడు ఈ వెహికల్ ని ఇక్కడ స్టార్ట్ చేస్తే వైజాగ్ లో దిగాలి, ఇక్కడ స్టార్ట్ చేస్తే గోవాలో దిగాలి. సో వితౌట్ ఎనీ బ్రేక్ అంత కంఫర్టబుల్ గా ఉందని కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఉంది. Even we are very happy for that.
So చూసారు కదా మనకి ఇంజన్ ఎలా ఉందో. ఒక్కసారి మనం ఓపెన్ చేసుకుంటే కనుక ఇంజన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇందులో కూడా ఒకసారి మనం అయితే ఇందులో కూడా బ్యాటరీ మరి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. Yeah bro.
So మనకి కియా ఇంజన్ వచ్చేసి హైలీ రిఫైన్డ్ ఇంజన్ వస్తుంది. వైబ్రేషన్ కానీ నాయిస్ కానీ హార్ష్నెస్ కానీ చాలా చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి టర్బో స్మార్ట్ స్ట్రీమ్ అనమాట. 1.5 లీటర్ ఇంజిన్ కి టర్బో యాడ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే తక్కువ ఫ్యూయల్ తో ఎక్కువ పవర్ టార్క్ జనరేట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఆ డ్రైవ్ థ్రిల్ ఉంటుంది చూసారా, that is next level ఈ కార్లో.
యా, ఎప్పుడైనా మనకి ఇంజన్ లో రిపేర్ వస్తే కనుక చేసుకోవడానికి అంటే కంఫర్టబుల్ ఉంటుందా, లేకపోతే మళ్ళీ అప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం ఉండే అవకాశం ఉందంటారా?
So however service people will take care and comfortable గా ప్లాన్ చేసిన డిజైన్ ఇది, పర్ఫెక్ట్ డిజైన్డ్ వెహికల్ ఇది.
ఓకే.
అండ్ ఈ వారంటీ వచ్చేసి మనకు కియా కార్స్ ఏదైనా కూడా 3 years or unlimited kilometer warranty వస్తుంది. దాంతో పాటు కస్టమర్స్ 10,000 కిలోమీటర్స్కి ఒకసారి, 20,000 కిలోమీటర్స్కి ఒకసారి అట్లా సర్వీస్ ఇంటర్వెల్స్ ఉంటాయి.
సో మనకి అంటే battery problem వచ్చినా కానివ్వండి, ఇంజన్ ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, మీ దగ్గర అయితే వారంటీ ఉంది అంటారు.
ఫస్ట్ అయితే however definitely no need to worry. However మనకి వారంటీ ఉంటుంది అండ్ సర్వీస్ ప్యాక్స్ కూడా ఉంటాయి కస్టమర్స్ కి. My Convenience అని, my convenience plus అని ఉంటుంది.
yeah.
సో రీసెంట్ గానే వచ్చిన అప్డేట్ ఏంటంటే ఎక్కడైనా ఎనీ బ్రాండ్ లో సర్వీస్ ప్యాకేజ్ ఉంటుంది. అందులో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, కొన్ని కవర్ అవుతాయి, కొన్ని కవర్ అవ్వవు. Most of the brands, A brand అయినా కూడా వేర్ అండ్ టేర్ పార్ట్స్ ని కవర్ చేయదు సర్వీస్ ప్యాక్ లో. But with some clauses Kia ఏం చేసిందంటే రీసెంట్ గానే ఒక బులెటిన్ రిలీజ్ చేశారు.
Okay,
మనకి సర్వీస్ ప్యాక్ తీసుకున్న కస్టమర్ కి వేర్ అండ్ టైర్ పార్ట్స్ కూడా విత్ సమ్ క్లాజెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇది ఒక బెస్ట్ పార్ట్ అని చెప్పొచ్చు. కస్టమర్స్ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో, హవెవర్ సర్వీస్ చేపిస్తారు, ఆ ప్యాకేజ్ తీసుకుంటే పీస్ ఆఫ్ మైండ్ తో ఉండొచ్చు.
yeah, thank you.
So మనము రైట్ సైడ్ చూసుకుంటే మాన్యువల్ ఫోల్డింగ్ ఉంది కదండి, అండ్ లెఫ్ట్ సైడ్ మనకి వన్ టచ్ టంబుల్ ఫోల్డింగ్ ఉంటుంది, that too electric. So ఇక్కడ ఎలక్ట్రిక్ బటన్ ఉంటుంది, ఇది క్లిక్ చేస్తే చాలు and we can get inside. So family members ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, సీట్ ఫోల్డ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, they can use one touch tumble button, that too electric.
So ఇలా ఉంటుంది సన్ రూఫ్ అయితే, చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ మనకి కియాలోనే ఇది లార్జెస్ట్ సన్ రూఫ్ అని అయితే చెప్తున్నారు. చాలా కంఫర్ట్ గా అయితే ఉంది. ఈ మధ్య కాలంలో అయితే ఎవరిని చూసినా కానీ సన్ రూఫ్ చాలా ఇష్టపడుతూ ఉంటారు అనమాట. ఇందులో మనకి 2 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఒకటి నార్మల్ గా ఓన్లీ వితౌట్ అంటే మనకి పూర్తిగా సన్ రూఫ్ ఓపెన్ కాకుండా ఒకటి ఉంది. అండ్ జస్ట్ లైటింగ్ కోసం గ్లాస్ ఒకటి ఓపెన్ కాకుండా ఉంది. ఇప్పుడు ఇది గ్లాస్ కూడా ఓపెన్ అయిన తర్వాత ఇంకా మోస్ట్లీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా మంది ఇష్టపడుతూ ఉన్నారు సన్ రూఫ్ ని. అండ్ ఇది చూడడానికి అయితే చాలా మంచి క్లాసిక్ గా అయితే మనకైతే చాలా బాగుంది. లోపల కూడా చాలా కంఫర్టబుల్ అయితే ఉంది. చాలా క్లాసిక్ గా మంచి ప్రీమియం లుక్ లో అయితే చాలా బాగుంది.
సో మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, driver side electric adjustable seat కూడా ఇవ్వడం జరిగింది. Recline option is there and sliding option is there. Okay, 4-way power adjustable electric seat అనమాట. And push button start is there, engine start stop button is there. Okay, ఈ స్టీరింగ్ చూసుకుంటే మనకి dual D cut steerings, sporty look ఉంటుంది వెహికల్. డ్రైవ్ చేసే వాళ్ళు కూడా కంఫర్టబుల్గా డ్రైవ్ చేయొచ్చు. అండ్ డీ కట్ స్టీరింగ్ వల్ల థై సపోర్ట్ కూడా లభిస్తుంది అనమాట.
సో ఇది వచ్చేసి అయితే మనకి ఓవరాల్ గా ఫ్రంట్ ఇంటీరియర్. మరి ఇక్కడ ఎలా ఉంటుంది, డ్రైవింగ్ సీట్ కి కంఫర్టబుల్ ఎలా ఉంది, అదే విధంగా మనకి సో ఇక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఏ విధంగా ఉంటుంది, అండ్ మనకి ఓవరాల్ అంతా ఆటోమేటిక్ కాబట్టి మరి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. సో బ్రో ఒక్కసారి స్క్రీనింగ్ కానివ్వండి అండ్ ఇక్కడ మనకి కంట్రోలింగ్ సిస్టమ్ కానివ్వండి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎస్, సో మనకి టచ్ స్క్రీన్ వచ్చేసి డ్యూయల్ పానోరమిక్ టచ్ స్క్రీన్ అంటారు దీన్ని. దీంట్లో మనకి 12.3 inches infotainment system, 12.3 inches instrument cluster వస్తుంది, విత్ కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. And as I told you, ఈ కార్లో లెవెల్ 2 అడాస్ ఫీచర్స్ అయితే ఇవ్వడం జరిగింది. That 20 features ఇచ్చారు. ఫ్రంట్ కొలిజన్ వార్నింగ్ అని, రేర్ కొలిజన్ వార్నింగ్ అని, స్మార్ట్ క్రూజ్ కంట్రోల్, ఇలా 20 ఉన్నాయన్నమాట మనకి safety features. Next coming to this, ఇందులో మనకి 360 డిగ్రీ కెమెరా కూడా ఇవ్వడం జరిగింది.
Okay,
so clear ఉంటుంది విజన్. అండ్ 3D map కూడా you can check.
Wow. Yeah, చూసారు కదా, మనకైతే 360 డిగ్రీస్ ఎక్కడ కూడా, అంటే మనకి మోస్ట్లీ సిటీలో ఏంటంటే చాలా మంది ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు, డాష్ ఇచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి మనకి ఇందులో అయితే ముందే తెలిసిపోతుంది. 360 డిగ్రీస్ లో అయితే మనకి పూర్తిగా అయితే మనకి తెలుస్తుంది.
Yeah, and అదే కాకుండా మనకి బ్లైండ్ స్పాట్ వార్నింగ్ కూడా ఉంటుంది. సో మనం ఇండికేటర్ ఆన్ చేయగానే ఇక్కడ మనకి కనిపిస్తుంది ఈ ఏరియా అనేది మనకి బ్లైండ్ స్పాట్ అన్నమాట. నాకు ఆ సైడ్ మిర్రర్ లో కూడా ఈ ఏరియా కనపడదు.
ఓకే
మనం డ్రైవ్ చేసేటప్పుడు ఈ ఏరియాలో ఏదైనా వెహికల్ వస్తుంది అనుకోండి, that is called blind spot.
Okay.
So మనకి 360 డిగ్రీ కెమెరా ఉంది కాబట్టి మనం ఇండికేటర్ ఆన్ చేయగానే మనకి ఇక్కడ బ్లైండ్ స్పాట్ కనిపిస్తుంది. లెఫ్ట్ అయినప్పుడు అండ్ రైట్ చేసినప్పుడు. So we can take left right turns కూడా చాలా సేఫ్ గా చేసుకోవచ్చు.
సో ఇదంతా సెన్సర్స్ వల్లనే కంట్రోలింగ్ అవుతుందా ఇదంతా?
యా అండి. సో దీంట్లో మనకి 360 degree camera is there, front radar ఉంటుంది, పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి దీంట్లో.
Yeah, okay
and coming to standard గా 18 సేఫ్టీ ఫీచర్స్ అయితే ఉన్నాయి. అందులో మనకి 6 ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, హిల్ అసిస్ట్ కంట్రోల్ కానివ్వండి, టైర్ ప్రెషర్ మానిటర్ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి మనకి. అండ్ ఇంటీరియర్ చూసుకుంటే ఇలా ఇక్కడ మనకి EV6 లో ఉంటుంది అనమాట ఈ ఫీచర్. అండ్ ఇందులో కూడా యాడ్ చేశారు, స్వాప్ స్విచ్ అంటారు. ఓకే, ఇక్కడ మనకి వన్ టచ్ ఇదే డిస్ప్లేతో మనము ఇన్ఫోటైన్మెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు అండ్ ఏసీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఓవరాల్ అన్ని మనకైతే ఫింగర్ తోనే ఇచ్చారు. మనకంటే చూసుకున్నట్లయితే కనుక అంత టచ్ సిస్టమే ఇచ్చారు.
సో మ్యూజిక్ కూడా if you want can enjoy అది.
Okay, so music మళ్ళీ మనం పెట్టి చూపిస్తే ఏంటంటే మనకు కాపీ రైట్ పడుతుంది కాబట్టి వద్దు.
<laughs> ఓకే,
అండ్ మనకైతే ఓవరాల్ అన్ని మనకి ఇక్కడ స్క్రీన్ ఇదంతా టచ్ సిస్టమే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి మ్యాప్ కూడా బాగా చూసుకోవచ్చు.
ఇందులో మనకి కియా కనెక్ట్ ఫీచర్ అని ఉంటుంది. సో connected car అన్నమాట.
Okay
సో కార్ లో ఏంటంటే ఆల్రెడీ ఇన్బిల్ట్ సిమ్ ఉంటుంది. సో అది క్లౌడ్ సర్వర్ కనెక్టెడ్ ఉంటుంది.
okay
car ని మనం ట్రాక్ చేసుకోవచ్చు, కియా కనెక్ట్ యాప్ ఉంటుంది. సో కార్ లో మనకి నావిగేషన్ వస్తుంది, మనం డైరెక్ట్ మనం టెలిటీమ్ కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే. ఇక్కడ ఈ వెహికల్ ఇది వచ్చేసి మనకి సింబల్ టోయింగ్ ఆప్షన్ అనమాట. ఏదైనా emergency టైంలో మనం సిగ్నల్ కూడా లేదు, వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలన్నప్పుడు ఇది క్లిక్ చేస్తే డైరెక్ట్ మనకి కాల్ వస్తుంది, SOS.
okay
ఇది ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో మీరు ఈ బటన్ ప్రెస్ చేస్తే చాలు, మీకు ఆటోమేటిక్ గా మీరు అందులో 2 నెంబర్లు సేవ్ చేస్తారు స్టార్టింగ్ లోనే.
okay,
ఆ నెంబర్స్ కి మీ లొకేషన్ మెసేజ్ వెళ్తుంది అనమాట.
wow, super.
And you will get instant safety.
So normal అంటే ఈ రోజులలో ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి, సో ఈ SOS అంటే ఎక్కడైనా యాక్సిడెంట్ కానివ్వండి, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, ఇంకా నార్మల్ గా ఇప్పుడు ఎక్కువ గర్ల్స్ కూడా డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, ఒక్కసారి ఇది క్లిక్ చేస్తే మీకు మీరు ఏదైతే నెంబర్స్ సేవ్ చేసుకుంటారో ఆ నెంబర్స్ కి లొకేషన్ అయింది పూర్తి వివరాలు అయితే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి.
Emergency.
ఒకసారి మనం గేర్లు కూడా చూద్దాము. అండ్ మన గేర్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, ఎందుకంటే ఇది మనకి ఆటోమేటిక్ కాబట్టి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాము.
అవునండి. సో ఇది 1.5 టర్బో ఇంజిన్. దీంట్లో ఆటోమేటిక్ టెక్నాలజీ ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో మనకి 6MT transmission, manual transmission కూడా ఉంది. సో ఇక్కడ మనం మీరు చూడొచ్చు, లాక్ బటన్ ఉంటుంది. పిల్లలు ఎవరైనా they can't change, button press చేసి parking, reverse, neutral, drive mode కి అండ్ స్పోర్ట్ మోడ్ కూడా ఉంటుంది. ప్లస్ మైనస్ ఉంది కదా, you can just ఇక్కడ మనకి ప్యాడల్ షిఫ్టర్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ ప్యాడల్ షిఫ్టర్స్ స్టీరింగ్ కింద ఏంటంటే ఇది ఒక స్పోర్టీ డ్రైవ్ కావాలనుకున్న వాళ్ళు, డ్రైవ్ చేస్తూనే గేర్లు చేంజ్ చేయాలనుకున్న వాళ్ళు, గేర్స్ అప్ అండ్ డౌన్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ మీరు చూడొచ్చు, దీంతో యూజ్ చేసుకొని చేయొచ్చు అనమాట.
ఓకే, అవును. యా, సో ఇది మనకు పైకి కిందికి ఇలా adjustable అంటే post.
Yeah, so telescopic and telescopic adjustment కూడా ఉంటుంది మనకి. యాజ్ పర్ the requirement మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అడ్జస్ట్మెంట్ అంటారు. ఇది మనం చేసుకోవచ్చు, స్టీరింగ్ లో అవైలబుల్ ఉంది.
యా, సో ఒకసారి ఈ బటన్స్ గురించి కూడా మనం.
ఈ బటన్స్ మనకి క్రూజ్ కంట్రోల్ ఆప్షన్స్ మనకి ఇది వచ్చేసి మనకు వెహికల్ ఎంత డిస్టెన్స్ లో ఉన్నప్పుడు అలర్ట్ రావాలి, next steering lane keep assistance, ఇవన్నీ మనకి infotainment. So these all are మనకి అప్డేటెడ్ వర్షన్ ఇదంతా కూడా.
okay,
అండ్ కియా కూడా మిడిల్ లో ఉండదు, సైడ్ కి ఉంటుంది లోగో. ఎందుకంటే సంథింగ్ డిఫరెంట్, మార్కెట్ లో ఉన్న వెహికల్ కి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మీ కార్.
అవును,
మీరు చూస్ చేసే, కస్టమర్ చూస్ చేసే కార్ అనేది బిట్ డిఫరెంట్ అన్నమాట,
మనకి స్టీరింగ్ కూడా చూసుకున్నట్లయితే ఎంత బాగుంది అంటే స్పోర్టివ్ లుక్ లో మనకి నార్మల్ గా వెహికల్స్ అయితే రౌండ్ గా ఉంటాయి, కానీ ఇది చూసుకున్నట్లయితే మంచి స్పోర్టివ్ లుక్ లో ఉంది, చాలా బాగుంది చూడడానికి అయితే.
స్పోర్టీ. అండ్ ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ పార్కింగ్ బ్రేక్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఇక్కడ డ్రైవ్ మోడ్స్, పార్కింగ్ సెన్సర్స్. ఈ బటన్ ఏంటంటే మనకు ఫ్రంట్ రియర్ పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి. ట్రాఫిక్ లో డ్రైవ్ చేస్తున్నాం, కంటిన్యూస్ గా అలర్ట్స్ వస్తుంటాయి.
ఓకే,
కొందరికి అది ఇష్టం ఉండదు, వాళ్ళు ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సీట్ లో మనకి వెంటిలేటెడ్ ఆప్షన్ ఉంది, వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయి మనకి. బటన్ ప్రెస్ చేస్తే మనకి వెంటిలేషన్ అవుతుంది అనమాట, seating ventilation. And USB ports are there, wireless charger option ఉంది.
yeah, సో ఇవి ఒక్కసారి మనం ఆన్ చేస్తే సీట్ లో నుండి అయితే మంచి కూలింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంది. సీట్ లో నుండి మంచి కూలింగ్నెస్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనకి సమ్మర్ లో మాత్రం ఇంకా అసలు ఒక హిమాలయాల్లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది ఇందులో కూర్చుంటే, ఆ విధంగా ఉంది. అండ్ మనకి ఇందులో గేర్ సిస్టమ్ చూసుకుంటే ఓన్లీ పార్కింగ్, రివర్స్ ఇవి మాత్రమే ఉన్నాయి.
ఆటోమేటిక్ కాబట్టి ఇది neutral and drive mode అనమాట.
Yeah,
అండ్ స్పోర్ట్ మోడ్ కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు like this ఇలా.
okay, super.
Okay,
సో ఇక్కడ మీరు స్పెట్స్ కానీ ఇంకా ఏదైనా పెట్టుకోవాలని అనుకుంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు.
సన్ గ్లాస్ హోల్డర్ కూడా
అండ్ ఒక్కసారి మనం సన్ రూఫ్ కూడా చూద్దాము ఒకసారి. అంటే మనం just one click back side చేస్తే ఓన్లీ ఇది ఒకటి మాత్రమే వెనుకకి వెళ్తూ ఉంది. అండ్ మనం ఇంకొక క్లిక్ చేసామంటే, అంటే డబల్ క్లిక్, మనం డబల్ క్లిక్ కూడా చేస్తే సో సన్ రూఫ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఎంత బాగుంది అనేది మనం అయితే చూడవచ్చు. ఇది కియాలోనే లార్జెస్ట్ అనేది చెప్తున్నారు సన్ రూఫ్. సో ఇందులో మనకి కంఫర్టబుల్ కూడా, అంటే మనకి పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా ఇది పైకి లేచి ఎంజాయ్ చేస్తారు కాబట్టి సో ఇద్దరు ముగ్గురు కూడా మంచి తీసుకునేలాగా చూసేలాగా అయితే బాగా అరేంజ్ అయితే చేశారు.
ఎంజాయ్ చేస్తారు.
సో మనం ఒక్కసారి ఆఫ్ చేద్దాం.
అండ్ అదే కాకుండా మనకి కార్లో వాయిస్ కమాండ్స్ ఉంటాయి. ఇది మనకి డిస్ప్లేలో రీసెంట్ గా లాంచ్ చేశారు కాబట్టి ఇంకా యాక్టివేట్ చేయలేదు. ఈ కియాలో మనకి వాయిస్ కమాండ్స్ ఉంటాయి అనమాట. So different language అది ఇంకా అవుతుంది.
Okay,
సో వాయిస్ కమాండ్స్ యూజ్ చేసుకొని మనం ఏసీ కంట్రోల్ చేయొచ్చు. వాయిస్ కంట్రోల్ తో మనం వాయిస్ కమాండ్ తో మనం సన్ రూఫ్ ఓపెన్ చేయొచ్చు, ఏ మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేయొచ్చు. చాలా థింగ్స్ ఉంటాయి మనకి. Let's check. And ఈ కీ చూసారు కదా, ఈ ఫాబ్ కీ వచ్చేసి మనకి మోషన్ కీ సెన్సార్ తో వస్తుంది. ఈ కీ నుంచి కార్ కి, కార్ నుండి కీకి మనకి సిగ్నల్ రిసీవ్ అవుతూ ఉంటుంది. ఈ సిగ్నల్ ఎప్పుడైతే ట్యాంపర్ చేసి వెహికల్ ని ట్రేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ కీ ఏదైతే ఉందో మూవ్మెంట్ ఉన్నప్పుడు మాత్రమే సిగ్నల్ రిసీవ్ అవుతుంది. మూవ్మెంట్ అవ్వట్లేదు, సిగ్నల్ సెండ్ అవ్వదు కార్ లోంచి. So very safe.
yeah, thank you.
And మనం ఈ కీ ఫాబ్ యూజ్ చేసుకొని కార్ లోంచి బయటకు వచ్చేసాము, విండోస్ ఓపెన్ ఉన్నాయి. సో మళ్ళీ కార్లోకి వెళ్ళి స్టార్ట్ చేసి క్లోజింగ్ ఇదంతా లేదు. ఇప్పుడు ఈ కీ ఫాబ్ ఉంది కదా, ఫాబ్ కీతో మనం లాక్ చేస్తే ఒకసారి next 3 seconds lock button press చేస్తే ఆటోమేటిక్గా విండోస్ క్లోజ్ అయిపోతుంది. సేమ్ అన్లాకింగ్ కూడా one time unlock and hold it for 3 seconds. ఇది ఎక్కువ సమ్మర్లో యూజ్ అవుతుంది మనకి. హాట్ ఎయిర్ అంతా ఫామ్ అయిపోతుంది కదా లోపల. జస్ట్ మనం కార్కి నియర్ బై వచ్చే ముందే అన్లాక్ చేసి విండోస్ డౌన్ చేస్తే వచ్చేసరికి మనకి హాట్ ఎయిర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది.
సో డిక్కీ స్పేస్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాం మనము. సో ఈ విధంగా అయితే ఉంది, అంటే 7 సీటర్ కాబట్టి. అండ్ మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, ఇది కూడా డౌన్ చేసుకోవచ్చు. సో ఒకసారి డౌన్ చేసుకొని కూడా చూద్దాము. అండ్ మనకి దీనికి సంబంధించిన ఏదైతే ఉంటుందో ఇవన్నీ అయితే మనకి ఇందులో ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి.
టూల్ కీ బట్ ఇక్కడ ఉంటుంది. అండ్ మనకు స్పేర్ వీల్ ఇక్కడ బోల్ట్ ఉంటుంది కదా, కింద నుంచి ఉంటుంది అనమాట, అండర్ the body ఉంటుంది.
ఓకే, సో ప్రతి ఒక్క స్పేర్ వీల్స్ కి సంబంధించి అయితే మనకైతే ఇందులో అయితే ఉన్నాయి. అంటే మనకి పానల్ కానివ్వండి, దానికి ఏవైతే ఫిట్టింగ్ చేసుకుంటామో ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఇచ్చేసారు.
ఎమర్జెన్సీ కిట్. నెక్స్ట్ ఈ సీట్ కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా చేసి మనం కంప్లీట్ గా ఫోల్డ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మనం జస్ట్ ఇలా పుల్ చేస్తే ఓపెన్ అయిపోతుంది.
ఓకే, బ్రో, ఒక్కసారి మరి మీ షోరూమ్ గురించి కానివ్వండి అండ్ ఈ కార్ గురించి కానీ వన్ వర్డ్ లో చెప్పాలి అంటే ఏం చెప్తారు?
సో కస్టమర్కి అట్మోస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది మలికియాలో. మలికియా కూకట్పల్లి వై జంక్షన్ దగ్గరే కాకుండా హిమాయత్ నగర్ బ్రాంచ్ ఉంది అండ్ కరీంనగర్, వరంగల్లో కూడా మన బ్రాంచెస్ ఉన్నాయి, అవుట్లెట్స్ ఉన్నాయి. సో కస్టమర్స్ ఎక్కడున్నా సరే మలికియాకి కాంటాక్ట్ అవ్వండి. అట్మోస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది you enjoy చేయండి.
ఒక్కసారి మీ నెంబర్ కూడా చెప్పండి.
యా, సో మీరు కాల్ చేయాలనుకుంటే 7399346666 నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదు అంటే నా నెంబర్ అయినా 799799932 0కైనా కాల్ చేయొచ్చు.
సో ఇక అప్పటి నుండి అయితే మీరు ప్రైస్ కోసమే వెయిట్ చేస్తున్నారని అయితే తెలుసు. అండ్ దీని స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది, అదే విధంగా టాప్ ఎండ్ ప్రైస్ ఎలా ఉంది అనే వివరాలు అయితే తెలుసుకుందాము. సో మరి బ్రో, ఇది క్యారెన్స్ క్లావిస్ ఎంత ఉంది, ఇప్పుడు దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎలా ఉంది అండ్ టాప్ ఎండ్ ఎలా ఉంది? సో మన దగ్గరికి వస్తే డిస్కౌంట్ ఎలా ఉంటుంది?
ప్రైజెస్ చూసుకుందాము. స్టార్టింగ్ వచ్చేసి మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ చూసుకుంటే 11,49,900 ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఆన్ రోడ్ చూస్తే ఇది 14,08,500 అలా చేంజ్ వస్తుంది అనమాట. And petrol turbo engine top end చూసుకుంటే ఇప్పుడు మనం చూసిన వెహికల్ ఏదైతే ఉందో 21,49,900 ex showroom price ఇది. ఆన్ రోడ్ చూసుకుంటే అరౌండ్ 26,40,000 వస్తుంది. డీజిల్ వేరియంట్ చూసుకుంటే మాత్రం 13,49,900 ex showroom price, on road 16,50,000 అలా ఉంటుంది. టాప్ ఎండ్ వచ్చేసి 19,49,900 వచ్చేసి ఉంటుంది అండ్ 23,75,000 change ఉంటుంది అనమాట వెహికల్ ప్రైస్ ఇది.
ఓకే, సో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది బ్రో?
ఓకే, స్టార్టింగ్ మనకి 11,49,900 ex showroom అది.
యా, చూస్తారు కదా, అంటే మనకి 11 lakhs ఈ మధ్య ప్రైస్ లో అయితే, అంటే ఇక్కడ నుండి అయితే మనకి స్టార్టింగ్ అయితే ఉంది. అండ్ టాప్ ఎండ్ చూసారు కదా, 23, 24 ఈ మధ్యలో అయితే మనకి సో ప్రైస్ అయితే ఉంది. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చారంటే ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, సో నేను ఇంకా ఇవి వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు ఇది ఇస్తున్నాను. ఇది వచ్చేసి షోరూమ్ వచ్చేసి అయితే మనకి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గరనే ఉంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుంది ఇది కియా షోరూమ్. మీరు ఇక్కడికి వై జంక్షన్ దగ్గరికి వస్తే కనిపిస్తుంది.
మళ్ళీ కియా.
అండ్ మిగతా ఏదైనా డౌట్స్ ఉన్నాయనుకున్నా కానీ నేనైతే నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. ఆ నెంబర్ మీకు ఆ నెంబర్కి కూడా కాల్ చేస్తే కనుక ఎలాంటి డౌట్ ఉన్నా కానీ క్లియర్ చేస్తాను. Thank you.